ప్రకాశం జిల్లా దోర్నాలలోని స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర పోటీలను ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరు హారిక జెండా ఊపి 2 కిలోమీటర్ల పరుగు పోటీలను ప్రారంభించారు.
ఈ 2 కిలోమీటర్లు పరుగు పోటీ స్థానిక ప్రభుత్వ ఉన్నత పాఠశాల నుండి గణపతి చెక్పోస్ట్ వరకు 2 కిలోమీటర్ల పరుగు పందెం కొనసాగింది. ఈ 2 కిలోమీటర్ల పరుగుల పోటీల్లో పురుషుల విభాగంలో కోటపాటి మల్లికార్జున మొదటి స్థానం రాగా అన్నపురెడ్డి శివారెడ్డి ద్వితీయ స్థానం సాధించాడు. అదేవిధంగా బాలికల పరుగు పోటీలో కత్తి కౌసల్య మొదటి స్థానం, అంజలి రెండవ స్థానం, రామవత్ ప్రశాంతి బాయ్ మూడో స్థానంలో పరుగు పందెంలో గెలుపొందారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు తహసీల్దార్ వేణుగోపాలరావు, ఎంపీడీఓ నాసర్ రెడ్డి, ఎంఈఓ మస్తాన్ నాయక్, గ్రామ సచివాలయ ఉద్యోగులు, వైఎస్ఆర్సీపీ మండల convener Ganta Venkataramana Reddy, MPP Gumma Padmaja Ellesh, ZPTC Latabai Chandrakant, major panchayat sarpanch Chittoor Harika, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీ టీమా ఆపోజిట్ కెప్టెన్స్ వస్తే
టీవీలో చూసి అందరూ ఆశ్చర్యపోవాలి ఈ ప్లేయర్లు.
Both team captains.
Captain ముందుకు రా.
సర్వీసా కోర్టా? సర్వీస్ ఏ కోర్టు కావాలి మీకు? సేమ్ కోర్టా? ఈ కోర్టు సర్వీస్ కాబట్టి
47 రోజుల పాటు గ్రామ వార్డు సచివాలయ మండల నియోజకవర్గం జిల్లా రాష్ట్ర స్థాయి పోటీలు జరగబోతున్నాయి. క్రికెట్, వాలీబాల్ 47 రోజులు జరగబోయే ఇది అందరికీ ఆట. ముఖ్యంగా
Good service.
ఈ 5 ఆటలకు సంబంధించిన bat, hard tennis balls 6, stumps 6, wicket keeping glove 1 pair.
చేయండి.
మార్ సూపర్.
చూసుకోండి అమ్మా, మీ ప్లేయర్స్ ఎంతమంది వచ్చారు ఏంటి చూసుకొని స్టార్ట్ చేయండి. టీం మెంబర్స్ అందరిని పిలుచుకోండి.
మరో good ball, good ball. Whistle మార్. సూపర్.
పడి ఈ పోటీతత్వంలో వీళ్ళకి ఇన్ని మార్కులు వచ్చాయి, వాళ్ళకి అన్ని మార్కులు, మార్కుల్ని చూస్తున్నారే తప్ప శారీరకంగా దృఢంగా ఉండాలి. శారీరకంగా దృఢంగా ఉన్నప్పుడే చదువు కానీ ఇంకోటి కానీ అన్నీ బాగా వస్తాయి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం అన్నీ చేయగలుగుతాం. శక్తినిచ్చేది ఒక గేమ్స్ ఆడటం వల్ల ఎనర్జీ లెవెల్స్ వచ్చి కాన్సన్ట్రేషన్ కూడా మంచిగా ఉంటుంది చదువు మీద. అదేవిధంగా ఇవన్నీ కూడా ఇన్ని మార్పులు చేసిన ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని చూశాను, ఇంతవరకు ఏ ముఖ్యమంత్రిని చూడలేదు. అదేవిధంగా ఈరోజు దోర్నాల మండలంలో ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి మన స్పెషల్ ఆఫీసర్, మండల స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా సర్పంచ్ చిత్తూరు హారిక గారికి, మండల కన్వీనర్ గంట రమణారెడ్డి గారికి, సచివాలయాల కన్వీనర్ బండారెడ్డి రమణారెడ్డి గారికి, ఈఓ గారికి, టీం ప్రెసిడెంట్ శేఖర్ రెడ్డి గారికి అందరికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కన్వీనర్ మరి రమణారెడ్డి.
గౌరవనీయులు మండల కన్వీనర్ గారు, అలాగే సర్పంచ్ గారు, మంత్రి గారు, ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం 40 రోజుల కార్యక్రమం అండి. ఇది గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, చివరిగా స్టేట్ స్థాయిలో కూడా ఈ కాంపిటీషన్స్ ఉంటాయి. ఈ కాంపిటీషన్స్ ఈరోజు ప్రారంభించడం జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే గ్రామ స్థాయి నుంచి ఈ యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ప్రతిభని, క్రీడల్లో వాళ్ళ యొక్క ప్రతిభని వెలికి తీయడానికి, అలాగే వాళ్ళు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండాలంటే క్రీడల్లో పాల్గొంటే వాళ్ళకి ఆరోగ్య విషయంలో అన్నీ బాగుంటాయని ఈ కార్యక్రమాన్ని వినూత్నంగా మన ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. చాలా మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి మన మండల స్థాయిలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాకు పూర్తిగా సహకారం అందిస్తే మేము మంచి మన మండలాన్ని మంచి స్థాయిలో నిలబెడతామని, జిల్లా స్థాయిలో మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ప్రారంభించారు.